హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి dasara వస్తుంది కాబట్టి dasaraకి ఫస్ట్ నైవేద్యంగా అమ్మవారికి పరమాన్నం చేసి పెడతారు. ఇప్పుడైతే పరమాన్నం ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాము. అలాగే కుక్కర్లో సింపుల్గా మనం ఫాస్ట్గా నవరాత్రికి చాలా హడావుడి ఉంటుంది కాబట్టి పూజకి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. కుక్కర్లో చూపిస్తున్నాను నేను. ముందుగా అయితే ఒక కప్పు క్వాంటిటీతో అయితే నేను ఇక్కడ చెప్తున్నాను. మీరు ఇదే సైజు ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ కావాలంటే నేనైతే ఇక్కడైతే ఒక కప్పు క్వాంటిటీతో ఇక్కడైతే రైస్ని అయితే తీసుకుని శుభ్రంగా మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు గ్లాసులు వాటరు అలాగే వన్ గ్లాస్ పాలు వేసుకుని ఇలాగ మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ బెల్లం అయితే ఒకటిన్నర కప్పు అయితే సరిపోతుందండి కరెక్ట్గా బెల్లం అయితే. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని బెల్లం అనేది కరిగితే సరిపోతుంది మనకి, పాకం అనేది ఏం రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కరిగించుకుంటే సరిపోతుంది. అలాగే బెల్లము వేసినప్పుడు మనకి కొంతమందికి చాలామందికి పాలు అనేవి విరిగిపోతూ ఉంటాయి. ఇది ఫస్ట్ మనం బెల్లం పాకం పక్కన పెట్టేసుకుంటే కొంచెం చల్లారుతుందండి. చల్లారిన తర్వాత వేసుకుంటే మనకి పాలు అనేవి విరగకుండా ఉంటుంది, పరమాన్నం అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకుని దాంట్లో జీడిపప్పు కిస్మిస్ కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే మనం ఉడికించుకున్నాం కదా, ఈ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఈ విధంగా మెత్తగా అయితే మనం ఒకసారి స్మాష్ చేసుకుంటే కొంచెం మనకి పలుకు అనేది తగ్గుతుంది, మరీ రైస్ కింద కాకుండా. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే దీంట్లో అయితే పాలను యాడ్ చేసుకుందాం. నేను ఇప్పుడు నార్మల్ పాలే తీసుకుని దీంట్లోనైతే ఒక మూడు కప్పులు అయితే పాలు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో ఆ కప్పుతో. ఇవి కాచినవి కాదండి, కా ఇప్పుడు మనమైతే పొయ్యి మీద పెట్టుకుని మరిగించుకోవాలి ఒక కాసేపు. ఇదైతే మనకి దగ్గరికి మంచిగా చిక్కగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పాలు అనేవి మనకి ఆ టైంలోనే చిక్కగా మనకి దగ్గరగా మనకి అవుతాయండి. ఆ అన్నంతో కలిసి మనకి ఈ విధంగా అయితే మనకి చిక్కగా పడేంత వరకు మనమైతే ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి పాలు అనేవి ఇలా అయితే అన్నము కూడా చిక్కగా మనకి పాలల్లో ఉడికిపోతుందండి. ఇప్పుడైతే మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనమైతే ఇప్పుడు పక్క దించేసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే ఇలాచీ పౌడర్ అయితే వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత అయితే ఇక్కడ మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు అలాగే కిస్మిస్ నేతిలో వేయించుకున్నవి వేసేసుకోండి. ఇవి వేయడం వల్ల కూడా చాలా బాగుంటుంది. నెయ్యిని యాడ్ చేయడం వల్ల టేస్ట్ పరమాన్నానికి చాలా బాగా వస్తుందండి. ఇప్పుడైతే మనం చల్లార్చుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ బెల్లం పాకం అనేది మనం అయితే వేసేసుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసుకుని వేసుకుంటే మనకి డస్ట్ ఏమన్నా ఉంటే పోతుందండి, నలకలు లాంటివి అవిని. ఇప్పుడైతే ఒకసారి ఇలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మనకి బెల్లం పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి.
ఇదైతే మనకి చాలాసేపు వరకు ఇలా చేస్తే మనకి పాలనేవి విరగకుండా అలాగే తొందరగా చిక్కబడిపోకుండా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thanks for watching.